ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ సూర్యుడు చంద్రుడు బాబీ. ఒక ఊరిలో ఒక అందమైన ఇల్లు ఉంది. ఆ ఇంటి దగ్గర చిన్న చిన్న పక్షులు నడుస్తూ ఆహారాన్ని తినడానికి ఉన్నాయి. పైన సూర్యచంద్రులు వాటిని చూస్తూ ఇవి నా వల్లే హ్యాపీగా బతుకుతున్నాయని ఒకరికొకరు చెప్పుకుంటున్నారు. సూర్యుడు నా వల్ల బతుకుతున్నాయి అంటున్నాడు, చంద్రుడు నా వల్ల బతుకుతున్నాయి అంటున్నాడు.
సూర్యుడు నేను గొప్ప.
నేను గొప్పవాడిని అంటున్నాడు, చంద్రుడు నేను గొప్పవాడిని అంటున్నాడు. వీళ్ళిద్దరూ ఇలాగ చాలాసేపటి నుంచి తగువాడుకుంటున్నారు. దీన్ని బాబీ గమనిస్తూనే ఉన్నాడు. బాబీ దగ్గరికి వెళ్ళి మేమిద్దరు ఎవరు గొప్పవారు అని అడిగేసరికి బాబీ ఇలా అంటాడు.
నేను ఇందాకటి నుంచి మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నాను, మీరు తగువాడుకుంటున్నారు. మీరిద్దరు ఎవరు గొప్పనే కదా? నాకు తెలుసు మీరిద్దరూ గొప్పవారే. ఎందుకంటే ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవికి మీ అవసరం ఎంతో ఉంది. మీరు ఇద్దరూ ఉండాలి. సూర్యుడు పగలు రావాలి, చంద్రుడు రాత్రి రావాలి. మీ అవసరం జనాలకి ఎంతో ఉంది అని చెప్పాడు.
మా ఇద్దరిలో ఎవరు గొప్పవారో మాకు తెలియకనే కదా రాము మేము తగువాడుకుంటుంది. మేమిద్దరం గొప్పవారేనని మాకు తెలుసు, కానీ నువ్విచ్చే సమాధానం ఏంటి అని వినేసరికి బాబీ,
అయ్యో ఏంటి వీళ్ళు అనుకుంటూనే బాబీ వాళ్ళకి ఇలా సమాధానం ఇస్తాడు. మీ ఇద్దరూ మంచివారని నేను చెప్పాను కదా, మీ అవసరం మా ప్రజలకి ఎంతో ఉంది. ఆ అవసరం ఏదో మా ద్వారా నా
అవసరం ఏదో నా ద్వారానే వినాలనుకుంటున్నారా? అయితే వినండి, మీ కథ మీకే చెప్తాను
పొద్దున్నే ఎండనిస్తాడు, తర్వాత మధ్యాహ్నం సూర్యరశ్మి ఇస్తాడు. ఎన్నో ఆ సూర్యరశ్మి వల్ల ఎన్నో పంటలు పండుతాయి. ఆ పంటలు తినే కదా ఎన్నో జీవరాశులు ఆహారం తిని బతుకుతాయి అన్నాడు.
అని అన్నాడు బాబీ. జీవరాశులా? జీవరాశులంటే ఏంటి బాబీ అని అడిగాడు సూర్యుడు. అప్పుడు బాబీ ఇలా అంటాడు.
జీవరాశులు అంటే ఈ భూమి మీద బతికేవి కుక్కలు, పిల్లులు, పిట్టలు, పక్షులు, ఇంకా చెట్లు, ఎగిరేవి, పాకేవి అన్నీ ఆహారం తినే కదా బతికేది. ఆహారం కావాలంటే పంటలు ఉండాలి, పంటలు కావాలంటే సూర్యుడు ఉండాలి, సూర్యుడి నుంచి వచ్చే సూర్యరశ్మి ఉండాలి అన్నాడు.
ఈ భూమి మీద ఉన్న ప్రజలకి సూర్యుడు అవసరమేనా, నా అవసరం లేదా అనుకుంటూ చంద్రుడు ఎంతో బాధపడ్డాడు. అది చూసిన బాబీ చందమామతో ఇలా అంటాడు.
చందమామ, నీ ఉపయోగాలు కూడా ఈ ప్రజలకు ఎంతో ఉన్నాయి, చెప్తాను విను అనేసరికి చందమామ నవ్వుతూ వింటాడు. ఈ భూమి మీద ప్రజలకి సూర్యుడు అవసరం ఎంత ఉందో నీ అవసరం కూడా అంతే ఉంది అనేసరికి చందమామ ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యి అవేంటో చెప్పు అన్నది.
నా వల్ల ఈ భూమి మీద ఉన్న జీవులకు ఉపయోగం ఏముంది?
నేను ఎలా గొప్పవాడిని అవుతాను? ఈ భూమి మీద ఉన్న జీవులకి నేనేమైనా ఆహారాన్ని ఇస్తున్నానా ఏంటి? నేనేం గొప్పవాడిని కాదుగా అంటూ బాధపడ్డాడు. ఆ మాటలు విన్న బాబీ, లేదు లేదు, నీ అవసరం కూడా మాకు ఎంతో ఉంది, అది చెప్తాను విను అన్నాడు బాబీ.
ఆ మాటలు విన్న చందమామకి ఎంతో ఊరటగా అనిపించి కొంచెం నవ్వుతూ ఇలా అంటున్నాడు బాబీ.
సూర్యుడు వస్తే కష్టపడి పని చేసుకుంటాము, పంటలు పండించుకొని వాటిని తింటాము. కానీ సాయంత్రం అయితే సూర్యుడు వెళ్ళాలి, మేము నిద్రపోవాలి. నిద్రపోతేనే కదా ఆరోగ్యంగా ఉండేది. నువ్వు వస్తేనే కదా నిద్రప. సూర్యుడు చంద్రుడు ఎంతో ఆనందంతో ఇలా ఒకరితో ఒకళ్ళు అనుకుంటారు. పగలు సూర్యుడు వస్తే పని చేసుకొని అందరూ కష్టపడి జీవిస్తారు. సాయంత్రానికి సూర్యుడు వెళ్ళాలి, చందమామ రావాలి. చందమామ వస్తే చీకటి పడుతుంది, చీకటి పడితేనే అందరూ ఆరోగ్యంగా నిద్రపోతారు అని ఒకరితో ఒకరు చెప్పుకున్నారు. మనకి ఇంత
పిల్లలు, మీరు కూడా ఒకరి గొప్పతనాన్ని చూసి ఇంకొకరు అసూయ పడకుండా హ్యాపీగా ఉండాలి. మీలో ఉన్న గొప్పతనం మీ ఫ్రెండ్స్లో ఉండదు, మీ ఫ్రెండ్స్లో ఉండే గొప్పతనం మీలో ఉండదు.
అంచేత మీలో ఉన్న గొప్పతనాన్ని మీరే గుర్తించి ఎంతో ఆనందంగా ఉండాలి. మనకి ఇంత బాగా చెప్పిన బాబీని మనం కూడా ఆనందపరచాలి కదా. మరి బాబీ ఆనందంగా ఉండాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అంతే పిల్లలు, అందరూ హ్యాపీగా ఉండండి.